Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. నిరుపమాన సనాతన ధర్మం. భారతీయ సంప్రదాయంలో శృతికి ఉన్న గొప్ప ప్రతిష్ట, అధికారం దీనివల్ల స్పష్టమవుతాయి. ఇందుకు ముఖ్య కారణం దానిలో ఉన్న అన్ని విషయాలు సత్యాలు, విశ్వజనీన భావాలు. ఇందుచేత ఆధ్యాత్మిక విషయాల్లో శృతితో పోల్చితే స్మృతిదే కింది చెయ్యి. స్మృతులు ఏర్పడతాయి, కాలానుగుణంగా మార్పులు చెందుతాయి, సమసిపోతాయి. ఆదిశంకరుల నిశితమైన విశ్లేషణ ప్రకారం అంటే బ్రహ్మసూత్ర భాష్యం 101.2లో శృతిలో వస్తుతంత్ర జ్ఞానం అంటే వాస్తవాన్ని యథాతథంగా తెలిపే జ్ఞానం ఉన్నది. స్మృతిలో పురుషతంత్ర జ్ఞానం అంటే ఒక వ్యక్తిపై ఆధారపడిన జ్ఞానం ఉంటుంది. ఇది పురుషయత్నంచే దిద్దబడవచ్చు, మార్పు చెందవచ్చును. కర్తుం అకర్తుం అన్యథా కర్తుం శక్యతే. ఒక యుగంలో సమాజాన్ని కాపాడిన స్మృతి మరొక కాలంలో దాన్ని ఉక్కిరిబిక్కిరి చేయవచ్చు. సాంఘిక ఆర్థిక వ్యవస్థలో మార్పులకు అనుగుణంగా చట్టాలు, నియమాలు తిరిగి ఏర్పరిచి కొత్త నిర్వచనాలు ఇవ్వవలసి ఉంటుంది. లేకపోతే సమాజం గొంతు నులిమినట్లవుతుంది. చెట్టును కాపాడే బెరడు చెట్టుతో పాటు పెరిగి విస్తరించకపోతే చెట్టు మరణిస్తుంది. సజీవ వృక్షం ఆ బెరడును రాల్చి కొత్త బెరడు సంతరించుకుంటుంది. స్మృతుల విషయంలో శ్రీరామకృష్ణుల సుబోధ భారతీయ భావాన్ని చక్కగా తెలియజేస్తుంది. ప్రపంచంలోని మత సంప్రదాయాలు నేడు చాలా మటుకు అసంబద్ధంగా తోచడానికి కారణం అవి ప్రధానమైన శృతిని కాలదోషం పట్టిన స్మృతుల నుండి వేరు చేయలేకపోవటం, శాశ్వత ఆధ్యాత్మిక సత్యాలను చారిత్రాత్మక సామాజిక రాజకీయ పిడివాదాల నుండి వేరు చేయలేకపోవటం, అవసరాలకు అనుగుణంగా కొత్త స్మృతులను ఏర్పరచడంలో ఆ సంప్రదాయాల అసమర్థత. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ గణిత శాస్త్రజ్ఞుడు, తత్వవేత్త A N. Whitehead Science in the Modern World page 234లో ఈ విధంగా అన్నారు. ఏ భావంతో విజ్ఞాన శాస్త్రం మార్పులను ఎదుర్కొంటుందో అదే భావంతో మతం కూడా మార్పులను ఎదుర్కొనటానికి సిద్ధంగా లేకుంటే తన పూర్వశక్తిని అది తిరిగి పుంజుకోలేదు. దాని సూత్రాలు శాశ్వతం కావచ్చు, కానీ ఆ సూత్రాలను చాటి చెప్పే విధానం నిరంతరం మారవలసిన ఆవశ్యకత ఉన్నది. ఆర్నాల్డ్ టోయన్బీ అనే చరిత్రకారుడు కూడా తన పుస్తకం An Historian's Approach to Religion page 262 నుంచి 264లో ఈ అంశాన్ని ధృవీకరించారు. నేటి సామాజిక ఆధ్యాత్మిక పరిస్థితుల వలన మానవాళి యొక్క ధార్మిక వారసత్వంలో ధాన్యం నుండి ఊకను చెరిగివేయవలసిన అగత్యం ఏర్పడింది. చారిత్రాత్మకంగా లభించిన పంట శుద్ధధాన్యం కాదు కాబట్టి అన్ని ఉన్నత మత ధర్మాల్లోనూ ఊకను చెరగవలసిన ఆవశ్యకత నిరంతరం ఎదురవుతుంది. ప్రతి ఉన్నత మత ధర్మం యొక్క వారసత్వంలోనూ మనకు రెండు విషయాలు తటస్థపడతాయి. ఒకటి, ప్రధానమైన సలహాలు, సత్యాలు. రెండు, అంత ముఖ్యం కాని ఆచారాలు, ప్రతిపాదనలు. అస్పష్టంగా ఉన్న అనాది కాలం నుండి నేటి వరకు ప్రధానమైన సలహాలు, సత్యాలు అవే సర్వత్రా ప్రామాణికాలు. కాకపోతే ఈ ఉన్నత మతధర్మాలన్నీ చారిత్రక వ్యవస్థలు. దేశకాలాలు అనే మార్గంలో పయనిస్తూ ప్రతి క్షణం, ప్రతి అడుగులో మానవ జీవితపు తాత్కాలిక స్థానిక స్థితిగతులను అవి ఎదుర్కొంటున్నాయి. చరిత్రగతిలో ఏదైనా ఒక ప్రత్యేక కాలంలో ఆనాటి వారికి మతం తన శాశ్వత సార్వజనీన సందేశాన్ని అందించటానికి కట్టవలసిన కప్పమే ఈ పిలవని పేరంటంలా వచ్చి చేరిన అనవసర విషయాలు. శృతి ద్వారా భారతదేశం పెంపొందించుకున్న తత్వశాస్త్రానికి, మతానికి ఒక గొప్ప పేరు ఉన్నది. అదే సనాతన ధర్మం. దాని ప్రమాణం ఏ ఒక్క వ్యక్తి నుండి, అతడు సిద్ధపురుషుడు కానివ్వండి, అవతార పురుషుడు కానివ్వండి, సంక్రమించలేదు. అది దాని సత్య లక్షణం నుండి సంక్రమించింది. ఒక ఉపదేశం యొక్క సత్యలక్షణం జాతి, మత సంప్రదాయాల ప్రమేయం లేకుండా అందరికీ అన్ని కాలాలందు రుజువు కాగలిగేటట్లు ఉండాలి. అయితే మతధర్మపు శాశ్వత సత్యాల నిర్దేశకులుగా, ఉపదేశకులుగా సిద్ధపురుషులకు, అవతార పురుషులకు సనాతన ధర్మంలో సమున్నత స్థానం ఉన్నది. సామాజిక నియమ నిబంధనలను ప్రకటించిన ఆనాటి మహనీయులకు, ప్రతిభాశాలులకు, ఈనాటి జాతీయ శాసనాంగాలకు, అంతర్జాతీయ సంస్థలకు ఉన్నంత ఉన్నత స్థానం ఉన్నది.